ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యిర్మియా గ్రంథము మరియు అనుసంధానం చేయబడిన కొన్ని వచనాలు దేవుని యొక్క లేఖనాల నుండి ధ్యానం చేద్దాము. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, బహు భయంకరమైన రోజుల్లో మనమున్నాము. ఎటు చూసినా శత్రువుల దాడి, యుద్ధములు, వైరములు, జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యం వస్తూ మానవుల యొక్క విలువ బొత్తిగా నశించిపోయి ఒకరిని ఒకరు నాశనము చేసుకుంటున్న రోజులు ఇవి. నా ప్రియమైన వాళ్ళారా, ఇలాంటి దినముల్లో మనము ఉంటున్నాము. అయితే మనము ఏ విధంగా మనల్ని మనం భద్రం చేసుకోవాలి అనే విషయాలు కొన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యంలో ఇలాగూ మనకు ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. యిర్మియా గ్రంథంలో 29:11లో, నేను మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులు, ఎవరిని గూర్చి? తన ప్రజలైన ఇశ్రాయేలు వారి గూర్చియు మరియు ఆయన నామమునందు విశ్వాసముంచిన వారిని గూర్చియు ఆయనకు ఉద్దేశము ఉందట. ఆ ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, నాకు జ్ఞాపకం ఉన్నాయి. రాబో కాలమందు నేను మిమ్మును నిరీక్షణ కలుగునట్లుగా, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. దేవుని బిడ్డల కొరకు మన తండ్రి అయిన దేవుడు మన కొరకు మేలుకరమైనవి, సమాధానకరమైనవి, ఆయన నిరీక్షణ కలుగ చేస్తున్న సంగతులే మన కొరకు దాచి ఉంచి ఉంటున్నాడు. అయితే అవి హానికరమైనవి కావు. అది ఎవరు చెప్పారు? ఇదే యెహోవా వాక్కు. For I know the thoughts that I think toward you, how great they are. ఎంత అద్భుతంగా ఉన్నాయండి మన కొరకు ఆలోచించే ప్రభు. ఆయన యొక్క ఆలోచనలు ఎంత అద్భుతంగా ఉన్నాయి.
I know the thoughts that I think toward you, said the Lord, thoughts of peace, not of evil, to give you an expected end. ఇంత అద్భుతమైన ఆలోచనలు, ప్రణాళిక కలిగిన ప్రభు మన ఎడల. అందువలన ప్రభు ఇంత మంచి వాగ్దానం ఇస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మీరు నాకు మొర్ర పెట్టాలి. మీరు మొర్ర పెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచూ వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీకు ఏ సమస్య ఉంది, ఏ బాధ ఉంది, ఏ వేదన ఉంది, అవి నా వద్దకు తీసుకొని వచ్చి మీరు నాకు మొర్ర పెట్టిన ఎడల, మీరు నాకు ప్రార్థన చేసిన ఎడల మీ మనవి ఆలకిస్తాను. ఎవరు చెప్తున్నారు? సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు. ఎంత గొప్ప వాగ్దానం ఇది. అవును, మానవుల జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో వేదనలు, ఎన్నో విపత్తులు, ఎంతో ప్రాణాపాయ భీతి, శత్రువుల వేదన ఎన్నో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మీరు నాకు మొర్ర పెట్టమని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు ధైర్యంగా నా వద్దకు వచ్చి తండ్రి అని మొర్ర పెట్టండి. మీరు నాకు మొర్ర పెట్టుదురేమి, నాకు ప్రార్థన చేయుచు వత్తురేమి, మీ మనవి ఆలకింతును. Then shall you call upon me, you shall go and pray unto me, and I will hearken unto you. I will hear you and answer you. ఎంత మంచి వాగ్దానం ఇది. ఆయన చెవులున్న దేవుడు, మనస్సున్న దేవుడు, నీ ఎడల జాలి కనికరము కలిగిన దేవుడు. ఆ దేవుడు నీ మనవి ఆలకించడా? నీ మొర్రను ఆయన పెడచెవిని పెడతాడా? ఆలోచన చేద్దాం. మీరు నన్ను వెతికిన ఎడల, వెతికితే కదా, ఆయన సన్నిధికి వస్తే కదా, ఆయన వద్ద మనము హృదయము విప్పుకొని మొర్ర పెడితే కదా, ఆయన ఎదుట మన మనవులను పెట్టి ప్రార్థిస్తేనే కదా ఆయన వింటాడు. మీరు నన్ను వెతికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల, అయ్యా నీకు అప్లికేషన్ పెట్టుకున్నాను, నీకు మనవి చేసుకున్నాను, నీ ఎదుట నా మొర్రను విన్నవించుకున్నాను, అదేం జరిగిందయ్యా, నువ్వు ఆన్సర్ చేయవా?
నీవు జవాబు చెప్పవా? నా బాధ నుంచి నివారణ చేయవా? నా యొక్క దుఃఖములో నుంచి నా కన్నీళ్ళను తుడిచి నన్ను విడిపించవా? నా వేదన నుంచి, రోదన నుంచి నన్ను విడిపించవా? నీవే కదా నా తండ్రివి, నువ్వు తప్ప నాకు ఎవరున్నారయ్యా అని మనము ఆయనను ఏం చేయాలి? విచారణ చేయని ఎడల ఆయన ఏం చేస్తాడు? మరి మనం విచారణ చెయ్యాలి కదా, అది మన బాధ్యత కదా. విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, మీకు నేను ఆన్సర్ ఇస్తాను అంటున్నాడు. You shall seek me and find me when you shall search for me with all your heart. మన హృదయమంతా, మన పూర్ణ హృదయముతో ఆయన సన్నిధికి వచ్చి మొర్రపెట్టిన ఎడల, విచారణ చేసిన ఎడల, ఆయనను గూర్చి వెదకిన ఎడల ఆయన మనకు దొరుకుతూ ఉన్నాడు. మనము కనుగొంటాము ఆయన్ని. ఆయన దాక్కునే దేవుడు కాదు, చెవులు మూసుకునే దేవుడు కాదు. అవును, నీకెన్నో శ్రమలు ఉన్నాయని తెలుసు, నువ్వు వేదనతో మూలుగుతున్నావని తెలుసు, నీకు సహాయకులు ఎవరు లేరు అని తెలుసు, నీవు తప్ప నిన్ను విడిపించేవారు ఎవరు లేరు అని నీకు బాగా తెలుసు. ఇలాంటి సమయంలో ఆయనను నువ్వు విడిచిపెడతావా? ఆయన దగ్గర పూర్ణ హృదయంతో రావా? ప్రాణాపాయ పరిస్థితుల్లో ప్రభు పాదముల దగ్గర పడి మొర్ర పెట్టుకోవా? ఆయన నీకు ఉత్తరమియ్యడా? ఆయన నీ కన్న తండ్రి కదా. యిర్మియా 29:14 నన్ను కనుగొందురు, నేను మీకు కనపరుచుకుంటాను, మీకు నేను కనపరుచుకుంటాను, నేను మీ ప్రార్థన ఆలకించి మీకు ఉత్తరం ఇస్తాను, నేను ఇక్కడ ఉన్నానని చెప్తాను, నేను మీకు కనపరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. నేను మిమ్మల్ని చెరలో నుండి రప్పించుతాను. ఏ శ్రమలో ఉన్నావో, వేదనలో ఉన్నావో అక్కడి నుంచి నేను విడిపిస్తాను అని ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడు. చెరలో నుండి, ఐగుప్తు చెరలో నుండి విడిపిస్తాను, దాస్యపు చెరలో నుండి, బబులోను వాసుల చెరలో నుంచి విడిపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఏ జనముల్లోకి, ఏ స్థలములలోనికి మిమ్మల్ని తోలివేసితనో ఆగ్రహ కోపము చేత ఆ ప్రజలు ప్రభు మీద విసిగించిన విధానము, సణిగిన విధానము, ఎదురుదాడి చేసిన విధానానికి ప్రభు తరిమివేసి ఉన్నాడు. ఆయా దిక్కులకు తోలివేసి ఉన్నాడు. ఏ స్థలముల్లోనికి నేను మిమ్మును తోలివేసేతునో ఆ జనులందరిలో నుండి, ఆ స్థలములన్నిటిలో నుండి మిమ్మును సమకూర్చి రప్పించెదను.
వాగ్దానం ఇస్తూ ఉన్నాడు దేవుడు. విసిగించారు మీరు, నన్ను దుఃఖపెట్టారు, ఆయాస పెట్టారు, ఎదురాడారు. అందువలన నేను మీకు చెరకు పంపించాను, బబులోనుకు పంపించాను, మిమ్మల్ని తోలివేశాను. ఆయా జనుల్లో నుండి నేను మిమ్మను తోలివేసి ఉన్నాను. అయినా మీరు నన్ను గూర్చి మొర్రపెట్టిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల, నా సన్నిధిలో మీరు మొర్రపెట్టి ప్రార్థించిన ఎడల నేను మీ ప్రార్థన ఆలకిస్తాను. ప్రభు ఎంత గొప్ప దేవుడు! మిమ్మల్ని సమకూర్చి రప్పించదను. తిరిగి నేను తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాల నుంచి నేను మిమ్మల్ని తోడుకొని వస్తాను. ఇదే యెహోవా వాక్కు. ఎచ్చటి నుండి మిమ్మల్ని చెరకు పంపితును అచ్చటి నుండి నేను మరలా మిమ్మల్ని రప్పించదను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఎంత ప్రేమగల దేవుడు! మన పిల్లలను, మన యొక్క బిడ్డలు చేసిన పొరపాట్లు, తప్పులు, ఆయాసకరమైన ఏ సంగతి గూర్చైనా మనం శిక్షించక మానము. అయినా వారిని తిరిగి మనం చేర్చుకుంటాం, వారిని సమకూర్చుకుంటాం. వారి ఆకలి బాధలు మనం తీరుస్తాం, వారి మొరలను ఆలకిస్తాం. I will be found of you, saith the Lord. I will turn away your captivity into liberty, and I will gather you from all the nations where you were scattered and sent away. I will gather you from all the nations and from all the places whither I have driven you. From Jerusalem I have driven you, from Israel I have driven you out, and I will gather you from all the nations, from all the places whither I have driven you, said the Lord, and will bring you again into the place whence I caused you to be carried away captive. ఎక్కడైతే చెరపట్టబడ్డారో, చెరగొన్నారో, బందీలైపోయారో, అక్కడి నుంచి నేను మిమ్మల్ని ఈ దేశమునకు, ఈ స్థలమునకు రప్పించెదను అని ప్రభువు చెప్తున్నాడు. బబులోనులో మీకు యెహోవా ప్రవక్తలను నియమించి ఉన్నాడని మీరు చెప్పుకుంటారే, ఆ యొక్క ప్రవక్తల మాట మీరు వినకున్నారు కదా. అయితే నేను యెహోవానని మీరు తెలుసుకున్నట్టు నేను మిమ్మల్ని తిరిగి ఆ యొక్క చెర నుండి రప్పించెదను. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప వాగ్దానం. ఇశ్రాయేలు ప్రజలు ఈ వాగ్దానములు జ్ఞాపకం చేసుకుంటున్నారా? ఈ యొక్క దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నారా? జ్ఞాపకం చేసుకుంటలేదు. వారు తిరుగుబాటు చేసిన వారుగా ఉన్నారు. వారు విగ్రహారధకులైపోయి ఉన్నారు. అబద్ధ ప్రవక్తల మీద ఆధారపడుతూ ఉన్నారు. ఆలోచన చేద్దాము. అందువలన వారేం చేస్తున్నారట? యిర్మియా 29:22లో ఆలకించుడి, వారు ఇశ్రాయేల్లో దుర్మార్గము జరిగించుచు ఉన్నారు. ఈ దినాల్లో ప్రజలు దుర్మార్గము జరిగించుచు ఉన్నారు.